దేవుడితో గడపటం బట్టే దేవుడు ఆయన వాడుకున్నాడు. ఆయన పేరు యెషయా, పేరు తెలుసు కదా. యెషయా ఏ ఉద్యోగం చేసేవాడు తెలుసా? పాస్టర్ గారు. మన భాషలో చెప్పాలంటే పాస్టర్ గారు. పాస్టర్ గారు ప్రతి ఆదివారం చర్చికి వస్తారు, ప్రతి ఆదివారం చర్చి నడిపిస్తారు. అలాగే వాళ్ళు యాజకులు అంటారు. యాజకులు పూజలు చేస్తూనే ఉంటారు, అన్ని జరుగుతూనే ఉంటాయి. పాస్టర్ గారు అయితే ఆదివారానికి ఒకసారి లేదా వారానికి రెండు సార్లు చర్చికి వస్తాడేమో, కానీ పూజలు చేసేవాళ్ళు అలా కాదు. ప్రతిరోజు మందిరంలో ఉంటారు. పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి ధూపారాధన చేస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు చేసేటువంటి వాడు ఎవరు? యెషయా. అయితే ఒకరోజు యథావిధిగా ఆయన ప్రార్థనలు చేస్తానికి వెళ్తే ఆకాశం తెరవబడటం చూశాడు, దేవుణ్ణి సింహాసనం మీద కూర్చొని ఉండటం చూశాడు, చుట్టూ దేవదూతలు ఆయన్ని ఆరాధిస్తూ చూశాడు. ఇక భయపడిపోయి ఆయన అలా టెన్షన్ పడిపోయి, అయ్యో అపవిత్రమైనటువంటి పెదవులు కలిగిన వాడిని అని అన్నాడు ఆయన. అంటే శక్తి కలిగినటువంటి దేవుణ్ణి, పవిత్రుడైనటువంటి దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి చూడంగానే మనలో ఉన్నటువంటి నీచ పరిస్థితి అర్థమవుతుంది, మనలో ఉన్నటువంటి చెడ్డ పరిస్థితి అర్థమవుతుంది. ఒక మాట చెప్తాను, మీకు అర్థమయ్యే భాష చెప్పాలంటే, ఫెయిల్ అయినోడు బాధపడుతున్నాడు, ఫెయిల్ అయినోడు బాధపడుతున్నాడు. ఆడి దగ్గరికి ఇంకో ఫెయిల్ అయినోడు వచ్చాడు. ఈడి బాధ ఎక్కువ అవుద్దా తక్కువ అవుద్దా? ఎక్కువ అవుద్దా? ఉన్న బాధ పోద్ది ఒక్కసారిగా. ఓ నేనే కాదు వీడు కూడా పోయాడా అని. ఇప్పుడు మీకు అర్థమైందా? ఫెయిల్ అయినోడికి ఇంకో ఫెయిల్ అయినోడు కలిస్తే విపరీతమైన ఆనందం కలుగుద్ది. ఆ అడుగడు పోయాడా మమ్మీ అంటాడు, మమ్మీ నేనే కదా అందరు పోయారు తెలుసా, క్లాస్ అంతా పోయారు మమ్మీ అని అని ఆ విధంగా సంజాయిషి ఇచ్చేసుకుంటారు, అవునా కదా? అయితే వీడికి టెన్షన్ ఎప్పుడు పుట్టుకొస్తుంది తెలుసా? వీడి ఫెయిల్ అయినప్పుడు పాస్ అయినోడు వస్తే. ఒక మాట చెప్తాను, మనుషులు ఇంకో మనిషిని చూస్తే నేను ఇందుట్లో పాపం చేశా, ఆడు అందుట్లో పాపం చేశాడు, పాపం మామూలే, ఇది పరిస్థితి. ఎప్పుడు మనుషులు చూడదు, దేవుణ్ణి చూస్తే అప్పుడు అర్థం అవుద్ది పాపం అంటే ఏంటో. అప్పుడు దాకా నేను చేసేది పాపం ఏంటి? అందరూ తాగుతున్నారు, నేను తాగితే పాపమా? అందరూ సినిమాలకి వెళ్తున్నారు, నేను సినిమాకి వెళ్తే పాపమా? అందరూ వ్యభిచారం చేస్తున్నారు, నేను వ్యభిచారం చేస్తే పాపమా? సెకండ్ సెటప్ వేరే వాళ్ళు బోర్డు మంది పెట్టుకున్నారు, నేను పెట్టుకుంటే పాపమా? ఇది వాడి యొక్క వాదన, ఇది వాడి యొక్క ఆలోచన. తేడా ఏం కనబడుతుంది? కానీ తేడా ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? దేవుని సన్నిధిలోకి వెళ్తే అప్పుడు తెలుస్తుంది. యెషయా దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు యాజకుడే, భక్తిగా ఉండేటువంటి వాడే. యెషయా గురించి చెడ్డ విషయాలు మనకేం చెప్పలేదు. అయినప్పటికీ కూడా యెషయా అన్నాడు తెలుసా, అపవిత్రమైనటువంటి పెదవులు కలిగిన వాడిని. ఇంకో వ్యక్తి గురించి చెప్తాను మీకు, ఎలాగా ఆయన దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు తప్పు తెలుసుకున్నాడు. పౌలు తెలుసు కదా, పౌలు మారు మనసు పొందకముందు ఆయన పేరేంటి? సౌలు. సౌలు, నేను నీతిమంతుణ్ణి, ఎనిమిదో రోజు సున్నతి పొందాను, బెంజామీను గోత్రానికి చెందినటువంటి వాడిని, నిష్ఠగా జీవించాను, నాలో ఎవడన్నా తప్పు పట్టగలడా అని బల్లగుద్ది చెప్పేటువంటి వాడు. అలాంటప్పుడు ఆయన దమస్కు మార్గంలో వెళ్తా ఉన్నప్పుడు యేసు ప్రభు తనకు కనబడ్డాడు, అవునా కదా? అయ్యా సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అన్నాడు. అప్పుడు ఆయన ఆ దర్శనం జరిగినప్పుడు సౌలుకి ఏమైందో తెలుసా మీకు? చెప్పగలరా? కళ్ళు పోయాయి. మూడు రోజులు దాకా కళ్ళు కనబడలా. ఆ తర్వాత అననీయ ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నాక అప్పుడు కళ్ళు తెరుచుకున్నాడు. అంటే ఒక మారుగా దేవుని దర్శనం కలగంగానే అప్పుడు దాకా నీతిమంతుడు అనుకున్నవాడు ఏమైపోయాడు? ఒక్కసారిగా అవినీతిపరుడు అయిపోయాడు. దేవుణ్ణి ఆరాధించినప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి అపరాధం ఏంటో బయటపడుతుంది. దేవుణ్ణి ఆరాధించినప్పుడు మనలో ఉన్నటువంటి తప్పేంటో బయటపడుతూ ఉంటుంది. ఐదో వచనం చూడండి. మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమునై చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడు, మేమైతే సిగ్గుచేత ముఖ ముఖ వికారమందిన మేము వారము, మేము నీ మీద తిరుగుబాటు చేసేతిమి. దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మల్ని తరిమితివి. యెరూషలేములోను యూదయ దేశములోను నివసించుచు స్వదేశవాసులుగా ఉన్నట్టు పరదేశవాసులుగా ఉన్నట్టు ఇశ్రాయేలు అందరికీ మాకును ఈ దినమున సిగ్గు తగ్గి ఉన్నదే. ఎప్పుడైతే దానియేలు దేవుణ్ణి ఆరాధించాడో తన తప్పు, వాళ్ళ నాన్నలు చేసిన తప్పు, తన దేశం చేసిన తప్పు, ఇవన్నీ తనకు గుర్తొచ్చినాయా లేదా? గుర్తొచ్చినాయి కదా. ఒక మాట చెప్తాను, దేవుని సన్నిధిలో మీరు బాగా గడిపారు అంటానికి నిదర్శనం ఏంటి తెలుసా? దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని యొక్క పవిత్రతను కాస్త మీరు గనక చూడగలిగితే, దేవుని యొక్క పవిత్రతను కాస్త అనుభవించగలిగినట్లయితే హృదయంలో ఉన్నటువంటి చీకటి బయటపడాలి, హృదయంలో ఉన్నటువంటి పాపం బయటపడాలి. దేవుడు మన పాపాన్ని చూపిస్తాడు. ఒప్పుకోవాల్సింది ఎవరు చెప్పండి నాకు? మనం ఒప్పుకోవాలి. తీసేయమని అడగాల్సింది ఎవరు? మనం. ప్రభువా, ఈ పాపం నేను చేశాను, తీసేవా అని అడగాలి. అప్పుడే దేవుడు తీస్తాడు, లేకపోతే తీయడు. ఎందుకనంటే పాపం ఎవరి ఆస్తి చెప్పాలి? పాపం ఎవరి ఆస్తి కాదు, పాపం ఎవరి ఆస్తి కరెక్ట్గా చెప్పాలి. పాపం ఎవరు చేశారు? మనం చేసాం. కాబట్టి ఎవరి ఆస్తి అది? నా ఆస్తి. నా ఆస్తి మీద ఏసై చేయేస్తాడా? ఏయుడు. ఏసై చెయ్యేయాలంటే ఏం చేయాలి? మనం ఒప్పుకోవాలి. ప్రభా, ఈ ఆస్తి నాదే, నువ్వు తీసుకెళ్ళిపోవా అని దేవుడితో చెప్పాలి. ఈ ఆస్తి నాదే, తీసుకెళ్ళిపోవా అని అనాలి. అప్పుడు దేవుడు తీసేస్తాడు. యేసు ప్రభు వారు ఏమని చెప్తారు తెలుసా? మీరు గనక మీ పాపాన్ని ఒప్పుకుంటే నేను నమ్మదగిన వాడిని, నీతిమంతుడిని, మీ పాపాన్ని క్షమించి మీ సమస్త దుర్నీతి నుండి, అంటే ఏంటి తెలుసా, మీ ఒంట్లో ఉన్న పెంట అంతటి తీసేస్తా.
అదే ఆయన అన్నమాట. కానీ ఒప్పుకోవాలి, ప్రభు ఈ పెంట కారణం నేనే, ఈ తుక్కు కారణం నేనే, ఈ చెత్త కారణం నేనే, నేనే చేసా, ఇది నా ఆస్తి, నువ్వు తీసే అని అడగాలి. దానియేలు అలాగా ప్రార్థన చేశాడు దానియేలు. అయితే దానియేలు ప్రార్థనలో ఐదో వచనం ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదా దేశ జనులందరికీ నీ చెప్పిన మాటలు ఆలకింపక నీ జనులకు నీ జనులను నీ విధులను అనుసరించడం మాని పాపులను దుష్టులమై చెడుతనమందు ప్రవర్తించుతూ తిరుగుబాటు చేసిన వారము. దానియేలు తానొక్కడు చేసిన పాపాన్ని ఒప్పుకుంటున్నాడా? ఆ? చెప్పండి నాకు. అందరూ రాజుగారి దగ్గర నుంచి ప్రతి వాడు చేసిన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు, అవునా కదా? ఆ పాపాన్ని ఒప్పుకుంటేనే దేవుడు పాపాన్ని తొలగిస్తాడు. పాపాన్ని తొలగిస్తేనే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకు వస్తాయి, అవునా కదా? ఇప్పుడు మీకు ఒక చిన్న పాఠం చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీ ఇంట్లో కొన్ని కొన్ని విషయాలు జాడ్యంలాగా మిగిలిపోయాయి. జాడ్యంలాగా అంటే ఎంత ప్రార్థన చేస్తున్నా కూడా పని జరగట్లేదు. ఉదాహరణకి మీకు కొంతమందికి ఎలా ఉంటుంది అంటే కొన్ని ఉదాహరణ చెప్తాను. మీకు గర్భం వస్తుంది పిల్లలకి, మీ కూతుర్లు కానీ మీకు కానీ, రెండు మూడు నెలలకి దాటం కానీ గర్భం జారిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుద్ది? కొంతమంది కష్టపడి పెళ్లి చేస్తారు, పెళ్లి చేసిన రెండు మూడు నెలలకే విడాకులు అనేటువంటి మాటలు వినపడుతూ ఉంటాయి. పిల్లలకి వస్తువులు కొంటారు, కొన్నటువంటి రెండు మూడు రోజులకే అవి ఇరిగిపోయినట్లు అయిపోతూ ఉంటాయి. జీతం బాగా సంపాదిస్తారు, నెలాఖరుకు వచ్చేటప్పటికి డబ్బులు లేవు అన్నట్లు కటపట పడుతూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే జాగ్రత్తగా ఉండండి. ఇది ఒక విధంగా మీ కుటుంబం మీద ఉన్నటువంటి శాపం. ఏంటి చెప్పండి నాకు? అది శాపం. ఆ శాపం తొలగించబడాలి. ఆ శాపం తొలగించబడకుండా మీకు ఆశీర్వాదం రాదు. శాపం తొలగాలంటే ఏం చేయాలి? మీరు ప్రార్థన చేయాలి. ప్రభా, మా ఇంటి మీద ఈ శాపం ఉంది, మా ఇంటి మీద ఈ జాడ్యం ఉంది, మా ఇంట్లో ఈ పాపం తరచుగా కనబడుతుంది, మా ఇంట్లో ఈ భయంకరమైనటువంటి పరిస్థితి పదే పదే వస్తూ ఉంది, మా ఆయన రోజు తాగి వస్తున్నాడు, అది ఒక శాపమేమో, మా పిల్లలు రోజు ఎంత ప్రార్థన చేసినా తిరుగుబాట్లు చేస్తూ ఉన్నారు, ఇది మేము చేసిన పాపమేమో, శాపం ప్రభా, మా శాపం, ఈ శాపాన్ని తొలగించాలి అని అడగాలి. దానియేలు చేసినటువంటి పని ఏంటంటే, మేము పాపం చేశాం, పాపం చేస్తే శాపంగా డెబ్బై ఏళ్ళు చెరలోకి పంపించేసావు, అర్థమైందా? ఈ శాపాన్ని ఇప్పుడు తీసేయి, ఈ శాపాన్ని ఇప్పుడు తీసేయి. అది దానియేలు చేసినటువంటి ప్రార్థన. కాబట్టి మొదటిది ఆరాధన, రెండోది అపరాధం. మొదటిది ఆరాధనలో దేవుణ్ణి చూసి దేవుణ్ణి మెచ్చుకున్నాడు, దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుని మంచితనాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ తర్వాత తన పాపపు జీవితాన్ని చూసి తాను చేసినటువంటి తప్పుల్ని దేవుడి దగ్గర ఒప్పుకొని క్షమించు ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని అడగటం మొదలు పెట్టాడు. చివరిగా ఇంకొక మాట చూపి చూసి నేను ముగిచ్చేస్తాను. దేవుడు ఏ విధంగా దానియేలుకి జవాబు ఇచ్చాడు. పదిహేను వచనం, ప్రభువా మా దేవ, నీవు నీ బాహుబలం వలన నీ జనమును ఐగుప్తులో నుండి రప్పించడం వలన ఇప్ప ఇప్పటి వరకు నీ నామమునకు ఘనత తెచ్చుకుంటివి. మేమైతే పాపము చేసి చెడు నడతలను నడిచిన వారం. ప్రభువా, మా పాపములన్నీ ఆ పాపములను బట్టి మా పితరుల దోషములు బట్టి యెరూషలేము నీ జనుల చుట్టూనున్న సకల ప్రజల ఎదుట నిందాస్పదమైనది. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము. ఈ పట్నం మీదకు వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములన్నిటిని బట్టి విజ్ఞాపన చేసుకొనుచున్నాము. ఎంత స్పష్టంగా చెప్తున్నాడు చూడండి. మొదలు దేవుణ్ణి ఆరాధించాడు, తర్వాత తన పాపాన్ని ఒప్పుకున్నాడు. మూడోది ఏమంటున్నాడు తెలుసా? ప్రభా మమ్మల్ని క్షమించి మా మీద ఉన్నటువంటి శాపాన్ని తొలగించి. ప్లీజ్ మీరు కూడా అదే పని చేయాలి, మా మీద ఉన్నటువంటి శాపాన్ని తొలగించాయి. ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్త వినండి. ఇప్పుడు మీరు కరెంటు పోయింది, పక్కింట్లోంచి వైర్ లాక్కొని కరెంట్ వేసుకున్నారు, అర్థమైందా? పక్కింట్లో లైట్లు అన్నీ వెలుగుతున్నాయి, మీరు వైర్ లాక్కున్నటువంటి దాంట్లో బల్బు ఎలగట్లేదు. అప్పుడు మీరు ఏమనుకుంటారు? బల్బు పాడైందేమో చూస్తాం, లేదు బల్బు బాగానే ఉంది. ఇక ఒకటే ఒక మార్గం, అక్కడ నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి వైర్ ఎక్కడో తెగిపోయిందని అర్థం, అవునా కదా? ఇంకోటి, పొద్దున్నే పంపులో నీళ్లు వస్తాయి, మీ పక్కింటి వాళ్ళకి నీళ్లు వస్తున్నాయి, ఈ పక్కింటి వాళ్ళని అడిగారు, వాళ్ళకు కూడా నీళ్లు వస్తున్నాయి, మీ పంపులో నీళ్లు రావట్లేదు అంటే అర్థం ఏంటి? మధ్యలో చెత్త చేరింది, అందుకే పంపులోంచి నీళ్లు రావట్లేదు. దేవుడు ఆశీర్వాదాన్ని పంపులోంచి పంపించేటట్లు ఉంటుంది, అవునా కదా? ఆశీర్వాదం మనకు పంపిస్తాడు, కానీ ఆశీర్వాదం మన దగ్గరకు వస్తుందా? రాదు, ఆగిపోతూ ఉంటుంది. ఈ ప్రార్థన గురించి మీకు ఎందుకు చెప్పదలుచుకున్నాను తెలుసా? దానియేలు ఈ ప్రార్థన ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి తొమ్మిదో అధ్యాయం అంతా చదవండి, చదివితే మీకు అర్థమైంది ఏంటి తెలుసా? ఇరవై రెండు రోజులు చేశాడు. ఎన్ని రోజులు? ఇరవై రెండు రోజులు. ఎందుకు సార్ ఇరవై రెండు రోజులు చేశాడు అని అంటే చెప్పిన విషయం చెప్తాను, చెప్ జరిగిన విషయం. దానియేలు ప్రార్థన మొదలు పెట్టంగానే దేవుడు గాబ్రియేలు దూతను పంపించాడు. ఏ గాబ్రియేలు రా అన్నాడు. ఏంటి ప్రభు అన్నాడు. ఈ జవాబు తీసుకెళ్ళి దానియేలు దగ్గరికి వెళ్ళు అని అన్నాడు. ఇది మొదటి రోజు జరిగింది, అర్థమైందా? కానీ దానియేలు దగ్గరికి ఇరవై ఒక్క రోజుల తర్వాత వచ్చాడు మనోడు. ఏం చేశాడు సార్? మనం నడుచుకుంటూ వచ్చాడా, నిద్రపోయాడా, టైం లేట్ అయిందా అని అడిగితే గాబ్రియేలు దూత జవాబు ఇచ్చేసి దానియేలుకి వెనక్కి వెళ్ళిపోతూ ఒక మాట చెప్తాడు, అయ్యా కొంచెం నా కోసం ప్రార్థన చేయవా అని. ఏమయ్యా అని అన్నాడు. ఏమి లేదు, నువ్వు ప్రార్థన చేయటం మొదలుపెట్టిన మరుక్షణమే దేవుడు జవాబు పంపించేశాడు. అయితే దారిలో పర్ష పారసీక రాజు ఒక ఆయన ఉన్నాడు, గ్రీసు దేశం రాజు. ఆ రాజు నన్ను ఆపేశాడు, ఆ దెయ్యం గాడు నన్ను ఆపేశాడు, నన్ను రానివ్వలేదు. వాడితో నేను కొట్లాడి పెట్టుకున్నా, నేను ఓడిపోయే పరిస్థితి వచ్చింది. నాకేం చేయాలో అర్థం కాక మికాయల్ని పిలిపించాను. మిఖాయేలు నేను కలిసి పోరాడి ఆయన్ని జయించి నీ దగ్గరకు వస్తున్నాను. ఇప్పుడు నేను మళ్ళీ వెనక్కి వెళ్తున్నాను కదా, ఆయన నన్ను మళ్ళీ పట్టుకుంటాడు, నన్ను నన్ను వాయిస్తాడు. కాబట్టి కొంచెం నాకు ప్రార్థన చేయాలి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి ఏం జరుగుతుందో నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఇక్కడ ఉండే ప్రార్థన చేస్తూ ఉంటారు, దేవుడు జవాబు పంపిస్తాడు. దేవుడు పరలోకంలో ఉన్నాడు కదా, మీరు ఇక్కడ ఉన్నారు కదా, పరలోకానికి భూలోకానికి మధ్యన మధ్యాకాశం ఉందే, ఈ మధ్యాకాశం అంతా ఉన్న దెయ్యాలు ఏమున్నాయి?
ఆ దెయ్యాలు ఉన్నాయి. ఈ దెయ్యాన్ని దాటమని రావాలి జవాబు. అర్థమైందా? దెయ్యం గాళ్ళల్లా చేసే పని ఏంటంటే ప్రార్థన చేసినప్పుడల్లా దెయ్యం గాడు జవాబు మీ దగ్గర రానివ్వకుండా చేస్తాడు. సార్ మరి ఏం చేయాలి సార్? ఆ దెయ్యాన్ని దాటి జవాబు నా దగ్గరికి రావాలంటే ఒకటే ఒక పని చేయాలి. ఏం చేయాలో చెప్తారు మీరు నాకు? ఊహించి చెప్తారు ఏం చేయాలి? చెప్పాలి గట్టిగా. ప్రార్థన. దానియేలు ఒక్కరోజు ప్రార్థన చేసి ఆగిపోతే ఏం జరుగుండేది చెప్పండి నాకు? వచ్చేది కాదు. గాబ్రియేలు ఓడిపోయి ఉండేవాడు, వెనక్కి వెళ్ళిపోయి ఉండేవాడు. అవునా కదా? మీ విషయాల్లో చాలా సందర్భాలు అదే జరిగింది. ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబు పంపించేశాడు. మీరు ప్రార్థన ఒకసారి చేసి ఆపేశారు, జవాబు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. దానికే ఒక ప్రాముఖ్యమైన పాఠం నేర్పిస్తారు. ఏమన్నా తెలుసా? ఖచ్చితమైన ప్రార్థన, మొండి ప్రార్థన, జవాబు దొరికేటంత వరకు చేసే ప్రార్థన, జవాబు చేతిలోకి వచ్చేటంత వరకు చేసే ప్రార్థన. అర్థమైందా? మనం ఏమంటామంటే మాట ఇచ్చారు కదా అని ఇంకా హాయి అయిపోతాం. అలా చేయకూడదు. దానియేలు అందుకే ఇరవై రెండు రోజులు ప్రార్థన చేశాడు జవాబు వచ్చేటంత వరకు. మీరు కూడా అదే పని చేయాలి. మీ జీవితంలో ఏదైనా జరగకుండా ఆగిపోయిన పరిస్థితి ఉంటే దానికి కారణం ఏంటంటే మీరు చేసి ఉంటారు ప్రార్థన, కానీ ఒక్కసారి చేసి ఆపేసి ఉంటారు. ఒకవేళ అలాంటి పరిస్థితి అయితే ఆ పరిస్థితిలో తరచుగా ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. పద్దెనిమిదో వచనం, నీ గొప్ప కనికరములను బట్టియే మేము నిన్ను ప్రార్థించున్నాము, కానీ మా స్వనీతి కార్యములు బట్టి నీ పని నీ సన్నిధిని నిలవబడ ప్రార్థించట్లేదు. మా దేవా, చెవి ఒగ్గి ఆలకింపుము, నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదకి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడుము. ప్రభువా ఆలకింపుము, ప్రభువా క్షమించుము, ప్రభువా ఆలస్యం చేయక చెవియొగ్గి నా పన మనవి చిత్తగించుము. నా దేవా, ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టబడినవే, నీ ఘనతను బట్టియే నా ప్రార్థన వినుమని వేడుకొంటిని. అయిపోయింది ప్రార్థన. ఎంత చక్కగా ప్రార్థన చేశాడు చూడండి. దేవుని ముందు ఆరాధించాడు. ఆయన పవిత్రతను బట్టి తాను తన ప్రజలందరూ చేసిన పాపాన్ని ఒప్పుకున్నాడు. పాపాన్ని ఒప్పుకున్నప్పుడు అడ్డు తొలగిపోయింది. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో ఇశ్రాయేలీయులు బాగా ప్రార్థన చేశారు. చేస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? అయ్యా మీరు ప్రార్థన చేశారు నాకు తెలుసు, కానీ మీ ప్రార్థన నా దగ్గర రాలా. ఏ అంటారేమో, మీకును నాకును మీ పాపాలు గోడగా ఉండిపోయింది, అందుకే ప్రార్థన రాలేదు. ప్రార్థన రెండు పనులు చేస్తుంది. ఏం తెలుసా? మనం చేసిన పాపాన్ని పగలగొట్టేస్తుంది. రెండోది సాతానుడు పెట్టిన అడ్డుల్ని తొలగించేస్తుంది. అందుకనే రెండు కారణాలతో ప్రార్థన చేయాలి. మొదటి ప్రార్థన పాపాన్ని ఛేదించుకొని దేవుని దగ్గరికి తీసుకొస్తుంది. రెండో ప్రార్థన దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి జవాబుని సాతానుడు ఆపేస్తాడు కదా, దాన్ని పగలగొట్టి మన దగ్గరికి తీసుకొని వస్తాడు. ఈ ప్రార్థన ఖచ్చితమైన ప్రార్థన, మొండి ప్రార్థన. మరి ఇలాంటి ప్రార్థన చేస్తే మన కుటుంబాలు బాగుపడతాయా లేదా?
మన ఊరు బాగుపడుతుందా లేదా? మీ కుటుంబాల్లో కష్టాలు ఉన్నాయి, మీ కుటుంబాల్లో ఇబ్బందులు ఉన్నాయి. కారణం ఏంటనంటే దేవుడు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వెపన్, అద్భుతమైనటువంటి సాధనం ప్రార్థన మనం ఉపయోగించుకోలేదు. ఈ దినాన్న ఆ వెపన్ని ఉపయోగిద్దాం, ఆ సాధనాన్ని ఉపయోగిద్దాం. దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేయగలుగుతాడు. ఒక చిన్న సన్నివేశం, ప్రార్థన గొప్ప కార్యాలు చేయగలదు అని అంటానికి ఒక చిన్న సన్నివేశం నేను చెప్పి ముగిచ్చేస్తాను. అరకు అని అంటారు తెలుసా? అరకు తెలుసు కదా? ఆ ప్రాంతానికి నేను తొంభై ఏడో సంవత్సరంలో ఒకసారి పరిచర్యకి వెళ్ళాను. తణుకు అనేటువంటి ఊరు దిగిన తర్వాత ఒక ఇరవై మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే అక్కడికి బస్సులు ఉండవు, ఏముండవు, కొండ ప్రాంతపు పరి ప్రజలు. అర్థమైందా? బోర్జా ఆ ఊరి పేరు, బోర్జా. ఆ ఊరికి వెళ్ళాను పరిచర్య చేయడానికి వెళ్ళాం. వెళ్తే ఆ ఊర్లో మహా అయితే నాలుగు వందల ఇరవై అలాగా ప్రజలు ఉంటారు. చిన్న గ్రామం, అర్థమైందా? సరిగ్గా బట్టలు వేసుకోరు వాళ్ళు, ఆడవాళ్ళు కూడా పైన ఏమి కట్టుకోరు, కింద మాత్రం చుట్టుకుంటారు. మగవాళ్ళు గోచి కట్టుకుంటారు, అంతే. కరెంట్ ఉండదు వాళ్ళకి. పొద్దున్నే ఆరు గంటలకి ఆరాధన ఉంటుంది, ఎనిమిదిన్నర ఆ ప్రాంతాలకు అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం నాలుగున్నర ఆ ప్రాంతాలకు ఆరాధన స్టార్ట్ అవుద్ది. చీకటి పడే లోపల ముగిసిపోద్ది అన్నమాట. మధ్యాహ్నం అంతా వీళ్ళు పనులు చేసుకుంటారు. అయితే రోజు మూడు వందలు మూడు వందల యాభై మంది వచ్చేవాడు, రెండు రోజులు మీటింగ్స్ అనమాట. అయితే రెండో రోజు మీటింగ్లో నేను మాట్లాడుతూ వాళ్ళకి ఉదాహరణ చెప్పాలని మూడు వందల యాభై మంది దాకా కూర్చున్నారు. మీలో బస్సు ఎంతమంది చూశారన్న అంటే ముగ్గురు చెయ్యెత్తారు. అంటే మూడు వందల యాభై మందిలో బస్సు చూసిన వాళ్ళు ముగ్గురే, మిగిలిన వాళ్ళు అసలు బస్సు కూడా చూడాలి. అంటే ఆ ఊర్లో ఎవ్వరూ బస్సు ఎక్కలేదు, ఎవ్వరూ ఎక్కలేదు అన్నమాట. చాలా మారుమూల ప్రాంతాల్లో ఉంటుంది అన్నమాట అది. అయితే అందరూ కూడా విశ్వాసులే, మొత్తం అందరూ కూడా విశ్వాసులే, మొత్తం అందరూ కూడా యేసు ప్రభువుని ఆరాధిస్తారు. ఆ పాస్టర్ గారిని, ఆయన పేరు స్టీఫెన్ గారు, ఆయన అడిగాను, సార్ ఇంత మారుమూల గ్రామంలో ఇలాంటి ప్రదేశంలో వీళ్ళకి అసలు బస్సు కూడా తెలియదు, వీళ్ళందరూ విశ్వాసులు ఎలా అయిపోయారు సార్ అని అన్నా. అని అంటే చెప్తాను సార్ అన్నాడు. నేను పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను సార్ పరిచయం చేయడానికి. మొదటి మూడు సంవత్సరాల్లో పదకొండు మంది మారు మనసు పొందారు. మొదటి మూడు సంవత్సరాల్లో పదకొండు మంది మారు మనసు పొందారు. ఈ పదకొండు మందిలో ఇద్దరు యవనస్తులు, ఒక యవన అబ్బాయి, ఒక యవన అమ్మాయి. నేను అనుకున్నాను వీళ్ళిద్దరికి మొదటి క్రైస్తవ వివాహం చేద్దాం అనుకొని ప్రకటించాను. వాళ్ళిద్దరితో మాట్లాడి ఒప్పించి ఆ పెళ్లి రోజు పొద్దున్న పదకొండు గంటలకు పెళ్లి అంటే గ్రామ పెద్ద ఉంటాడే, ఆయన వచ్చి అన్నాడు తెలుసా, మా గ్రామ దేవత చెప్తుంది మీరు కనుక ఈ పెళ్లి చేస్తే పెళ్ళైన అరగంటకి ఇద్దరు చచ్చిపోతారని. నేను పెద్ద పట్టించుకోవాలా, ప్రార్థన చేసి పెళ్లి చేసేసాను. పన్నెండున్నర ఆ ప్రాంతానికి పెళ్లి అయింది, ఒంటి గంటకి ఇద్దరు చచ్చిపోయారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చచ్చిపోయారు. ఇక ఊర్లో వాళ్ళంతా కూడా వేపాకులు పట్టుకొని మా గ్రామ దేవత గొప్పది, మా దేవ గ్రామ దేవత గొప్పది, మా గ్రామ దేవతే వీళ్ళు చెప్పింది ముందు అని గట్టి గట్టిగా అరుచుకుంటా చేస్తా ఉన్నారు. ఇక నాకేం చేయాలో అర్థం కాలేదు. ఆ ఇద్దరు శవాలు పట్టుకొని ఆ పక్కన ఒక గుడిసె ఉంటే ఆ గుడిసెలోకి వెళ్ళి కొద్దిసేపు నన్ను మీరు కదపొద్దని తలుపులేసి ఇద్దరు శవాలు అటు ఇటు పెట్టి మధ్యలో మోకరించి, ప్రభా ఈ అపకీర్తిని తొలగించు ప్రభా, నీ నామానికి అపకీర్తి వచ్చింది ప్రభా, నువ్వు గొప్ప దేవుడు అని రుజువు చేసుకోవాలి ప్రభా అని ప్రార్థన చేశాడంట. కొద్దిసేపు ప్రార్థన చేసిన సుమారు సాయంత్రం ఐదు గంటల ప్రాంతాల్లో ఒక్కసారే ఇద్దరు తుమ్మటం మొదలు పెట్టారు. ఇటువైపు ఇటు తుమ్మితే అప్పుడు చూశాడంట వాళ్ళు బతుకున్నారు. వాళ్ళని తీసుకొని బయటకు వచ్చాడు. విషయం ఏంటో చెప్తాను. వీళ్ళ ముగ్గురు ఆ గదుల నుంచి బయటకు వస్తుంటే గ్రామ పెద్ద చూసి ఎలాగ ఆశ్చర్యపోయి అప్పుడు అన్నాడంట, అందరూ అరుస్తుంటే ఆగండ్రా అని అన్నాడంట, అరే మన గ్రామ దేవత బతుకున్న వాడిని చంపేస్తుందిరా, కానీ వీళ్ళ దేవుడు చచ్చిపోయిన వాడిని కూడా బతికించగలడు. చచ్చిపోయిన వాడిని కూడా ఎవరు గొప్పరా ఎవరు గొప్పరా అని అప్పుడు అన్నాడంట. ఏమన్నా తెలుసా, ఈ రోజు నుంచి ఏళ్ళ దేవుడే మన దేవుడు రా, ఏళ్ళ దేవుడే మనం పూజించాలి, ఇంకెవరు వేరే దేవుడిని పూజించకూడదు. ఎప్పుడైతే గ్రామ పెద్ద ఆ మాట చెప్పారో ఊర్లో ఉన్న వాళ్ళంతా ఆ రోజు యేసు ప్రభువును అంగీకరించారు. అయితే మీకు ఈ మాట ఎందుకు చెప్పాను తెలుసా, గ్రామానికి వారానికి ఒక్కసారి ఒక పాస్టర్ గారు వెళ్ళి ప్రార్థన చేస్తే గ్రామం అంతా మారిందే. ఈ ఊర్లో మీరు బతుకుతున్నారు, ఈ ఊర్లో మీరు జీవిస్తున్నారు, ఈ ఊరు కోసం ప్రార్థన చేస్తే దేవుడు ఈ ఊరిని మార్చడా? మారుస్తాడు. కాబట్టి అది నేర్చుకోండి, అది నేర్చుకోండి. మీ మీ మొత్తం ఊరు గురించి ప్రార్థన చేయడం మీకు కష్టం అనిపిస్తే మీ వీధి కోసం ప్రార్థన చేయండి, మీ వంశం కోసం ప్రార్థన చేయండి, మీ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే జీవితాలు మారుతాయి, ప్రార్థన చేస్తే జీవితాలు బాగు.